Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం రామన్నపల్లి గ్రామంలో అకాల వర్షానికి దెబ్బతిన్న వరి పంటను బీఆర్ఎస్ పార్టీ మండల సీనియర్ నాయకులు కుంటయ్య పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అకాల వర్షంతో రైతులకు తీవ్ర నష్టం వాటిల్లిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి 20,000 రూపాయలు నష్టపరిహారం అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ రైతులకు ఎల్లప్పుడూ అండగా ఉంటుందని భరోసానిచ్చారు.
చిన్నకోడూరు మండలం సిద్దిపేట జిల్లా ఇబ్రాహీం నగర్ గ్రామంలో అకాల వర్షానికి రైతులకు మొత్తం రాళ్ల వానతోని మొత్తం వరిచేనులు అన్నీ వరి వడ్లు రాలిపోవడం జరిగింది. ఒక్క ఎకరాకు 20 నుంచి 25 వేల రూపాయలు పెట్టుబడి పెట్టి అదే ఈ సంవత్సరం వరి చేనులు వేసినప్పటి సందే బాగలేవు. మందులు కొట్టి మందు స్ప్రే చేసి గోళీలు చల్లి ఇంకా మందులు ఎన్నో పెట్టినా కానీ ఇది రైతులు ఈ సంవత్సరం వరి చేనులు మంచిగా రాలేదు. అందులో ఈ ఊస తిరిగిపోవడం కూడా జరిగింది. అదే అకాల వర్షానికి ఉన్న వరి చేనులు మొత్తం రాలిపోవడం జరిగింది. ఈ ఉన్నతాధికారులు స్పందించి ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
మేము నిన్న 3 గంటల సమయాన బ్రహ్మాండమైన రాళ్ళు పడి మా చేను నష్టమైపోయినాయి. నష్టమైపోయి మేము మందులు కొట్టినాం, మాకులు కొట్టినాం, ఎన్నో రోగాలు వచ్చినాయి. ఆ రోగాలు భరించి చూస్తాం. ఏదో చిన్నగానో పెద్దనో చేను లేచినందుకు ఆ వనగండ్ల వాన కొట్టి మమ్మల్ని రైతులను ఇబ్బంది చేసింది.